అందరికీ నమస్కారం. ఈ రోజు ముఖ్యాంశం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు డిశ్చార్జ్ అయ్యారో తెలియదు. పాపం ఆయన ఆరోగ్యం బాగోలేదని నిన్న అర్జెంటుగా అపోలో హాస్పిటల్ హైదరాబాద్ లో అడ్మిట్ అయ్యి ఎంతో కష్టపడ్డారు. ఆయనకి ఎన్నెన్నో టెస్టులు చేశారు. అసలు ఆయన ఆరోగ్యమే కుదురుగా లేదు, ఆయన ఏమైపోతారని చెప్పి యావత్ రాష్ట్రం అంతా కూడా మీడియాలో కోళ్ళు, కుక్కలు, నక్కలు, ఎలకలు, పిల్లలు అన్నీ కూసేశాయి. తీరా చూస్తే పొద్దున్న అసెంబ్లీకి వచ్చేశాడు. మరి ఏం జరిగిందో ఏమో నాకు తెలుసు. అపోలో హాస్పిటల్లో ఏమన్నా తాంత్రిక విద్యలు ఏమన్నా ఉన్నాయో హాంఫట్ అంటేనే ఆయనకి అన్ని రోగాలు కుదుట పడిపోయి పొద్దున్నే అసెంబ్లీకి వచ్చేయడానికి ఏమన్నా సహకరించిందో తెలియదు. నిన్న స్పాండలైటిస్ అన్నారు, ఏదో నొప్పి అన్నారు, ఎక్కడెక్కడో నొప్పులు వచ్చేస్తున్నాయన్నారు. కానీ విచిత్రంగా పొద్దున్న అసెంబ్లీకి వచ్చారు. నాకు చాలా ఆనందముగా ఉన్నది.
పూర్వక నమస్కారాలు.
నమస్కారం సార్, మీకేదో నిన్న రోగం అన్నారు, తగ్గిపోయిందా సార్? నాకు చాలా సంతోషముగా ఉంది సార్ మీరు అసెంబ్లీకి రావడము.
గవర్నర్ గారు ప్రసంగిస్తున్నప్పుడు
గవర్నర్ గారు ప్రసంగిస్తున్నప్పుడు మీకు మళ్ళా రోగం ఏమన్నా వచ్చిందో చెప్పండి సార్, నేను అసలే తట్టుకోలేకపోతున్నాను సార్.
గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు చాలా హుందాగా గవర్నర్ గారు ప్రభుత్వం తరపున ఆయన సందేశాన్ని తీసుకెళ్తున్నప్పుడు వారు చేసింది ఏమాత్రం సబబుగా లేదు.
ఆహా, సబబుగా లేదా? మీరు చేస్తేనేమో అది యజ్ఞము, ఎదుటి వాడి చేస్తే వ్యభిచారం అన్నట్టు ఉంది. ఎంత చక్కగా చెబుతున్నావు. గతములో తమరి నోరు ఎంత అసహ్యంగా వాగిందో ఓసారి గుర్తు చేసుకో, ప్రజలందరూ మర్చిపోరు. ఏదో అసెంబ్లీకి వచ్చి హుందాగా వ్యవహరించాలని చెబితే నీ సొల్లు మాటలు నాకెవడో ఇక్కడ లేడు.
వీటిని దృష్టిలో పెట్టుకొని వైసీపీ కొంచెం హుందాగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. వైసీపీ నాయకులకు కూడా మీకు బాధ్యత ఉంది. మీరు చెప్తే బాగుంటుంది తప్ప ఇలా కూర్చోబెట్టి అరుపులు కేకలు ఇది సమంజసంగా లేదు. అంటే అర్ధాంతరంగా ప్రతిదానికి అసెంబ్లీలోకి రాగానే గొడవ పెట్టుకోవాలి, దేన్నైనా విభేదించాలనేది ఇది ఒక చాలా ఒక లో లెవెల్ ఆలోచన విధానం, లో లెవెల్.
ఏమన్నావు? అసెంబ్లీకి రాగానే గొడవ పెట్టాలనుకున్నారా? గొడవ పెట్టుకోవాలని వాళ్ళు వచ్చారా? నువ్వు తిరుపతిలో చెప్పావు కదా, నేను సనాతన ధర్మము పాటిస్తున్నాను, ఈ తిరుపతి వచ్చింది అందరితో గొడవలు పెట్టుకోనాకని చెప్పినాడు. నువ్వు గొడవలు పెట్టుకుంటావు, అందరితో గొడవ పెట్టుకుంటావు. నువ్వు ఇంట్లో గొడవ పెట్టుకుంటావు, వీధిలో గొడవ పెట్టుకుంటావు, దొడ్లో గొడవ పెట్టుకుంటావు, బాత్రూంలో గొడవ పెట్టుకుంటావు. ఆగాగు, వెళ్ళకు, నీకు చాలా విషయాలు చెప్పాలి. ఒక విషయం చెప్పు, జర్మనీ గురించి చెప్పు. నువ్వు ఎన్నో కోట్ల పుస్తకాలు చదివావు కదా, జర్మనీలు ఎలా సాగుతున్నాయో ఎలక్షన్లు చెప్పు.
ఇప్పుడు ఫస్ట్ అప్పుడు ఏం చేయాలంటే సార్, అప్పుడు జర్మనీకి వెళ్ళిపోవాలండి. ఇప్పుడు జర్మనీలో ఏంటంటేనండి, నేను జర్మనీ రిజల్ట్స్ కూడా ఏదో వచ్చినాయి చూస్తా ఉన్నాను ఎలక్షన్స్లో.
పవన్ కళ్యాణ్ గారు జర్మనీ వెళ్ళవలసింది వైసీపీ వాళ్ళు కాదు, మీరు వెళ్ళిపోండి. మీకు అసలే ఆరోగ్యం బాగోటం లేదు. ఆరోగ్యమైన రష్యాలో గాని జపాన్ లో గాని జర్మనీలో గాని చూపించుకుంటే మీ ఆరోగ్యం ఏమన్నా కుదుట పడుతుందేమో అని నాకు ప్రగాఢ విశ్వాసము. అయినా మీరు అత్తారింటికి వెళ్ళిపోండి, రష్యా వెళ్ళిపోండి. పుతిన్ గారికి కూడా ఈ మధ్య ఆరోగ్యం సరిగ్గా లేదట. ఇద్దరు ఒక హాస్పిటల్లో చేరి మీ ఇద్దరి ఆరోగ్యాలు బాగు చక్కగా మీ ఆరోగ్యాన్ని బాగు చేసుకోండి. ఇంకా చెప్పిన సొల్లు చాలు, ఇక వెళ్ళి రండి. ఇకపోతే తమరు గతములో ఏమి వాగారు ఒక్కసారి జగన్ గారి గురించి అన్ని విషయాలు ఇప్పుడు చూద్దాం.
పొద్దున్న చూస్తా ఉన్నా, నిన్న వైఎస్ జగన్కి రాళ్ళు ఇసిరారంటే ఎవరో. అదేంటి చిత్రమో పాపం, ఎప్పుడు ఎలక్షన్లు రాగానే ఆయనకి ఏదో ఒక గాయం జరుగుతుంది.
అదే నేను అంటున్నాను పవన్ కళ్యాణ్ గారు, అదే విచిత్రము. అసెంబ్లీ మీటింగ్లైనా కేబినెట్ మీటింగ్లైనా కానీ తమరికి రోగం వచ్చేస్తుంది, వెంటనే హాస్పిటల్లో జాయిన్ అయిపోతూ ఉంటారు.
సిఐఎస్ఎఫ్ ఉన్న వైజాగ్ ఎయిర్పోర్ట్లో 2019కి కోడి కత్తితో గాయం చేశారంట అక్కడ.
పవన్ కళ్యాణ్ గారు మీకు కూడా 2019, 2020, 2021, 2023, 2024, 2025లో అనేక రోగాలు అనేక సార్లు వచ్చాయి. అదేమి విచిత్రమైన రోగమో మీకు?
మనందరికీ ఏంటంటే అధికారం ఉన్నోడు డబ్బున్నోడు ఏమి చేసినా దానికి ఒక నైతిక భాష్యం ఇస్తాం.
ఇప్పుడు కరెక్ట్ గా చెప్పారు, నైతిక బాధ్యత ఉంటుంది. మీకెంతవరకు నైతిక బాధ్యత ఉంది? ఎన్ని డ్రామాలు ఆడతారు? ఎన్నిసార్లు మీకు రోగం వస్తుంది? రోగం వస్తే ఒకసారి వస్తుంది, రెండు సార్లు వస్తుంది, అన్ని సార్లు రోగాలు రావు కదా. ఎంత నాటకం ఆడితే మీకు ఏ రోగము లేదని ప్రజలందరికీ తెలుసు. మీ దొంగ నాటకాలన్నీ మాకు కూడా తెలుసు.
30,000 మంది ఆడపిల్లలు అదృశ్యమయ్యారని పాపం జగన్ గారు ఏం చేస్తారండి పాపం.
అవును నిజమే, మీరు మాత్రం ఏం చేస్తారు కిరణ్ గారు? ఎవరు కనపడితే వాళ్ళని ఊహో చేసేసి ఆహా చేసేసి లేపకపోతుంటే మీరు మాత్రం ఏం చేస్తారు పాపం? మీకు కళ్ళు పోయే చెవులు దుబాయ్ కదా.
ఇది సగటు మధ్య తరగతి మనం చేసే తప్పు. ఇది మన హక్కులను మనం తెలుసుకోవట్లేదు. జగన్కి గాయం అయితే రాష్ట్రానికి అయ్యా గాయం
సార్ మీరు చెప్పింది కరెక్ట్ సార్. జగన్కి గాయమైతే రాష్ట్రానికి ఎందుకు గాయమవుతుంది? అయినా మీకు రోగం వస్తే రాష్ట్రానికి ఎందుకు రోగం వస్తుంది? అయినా మీకు రోగము కామన్ కదా.
అంటే మీ మీద ఇంత గులకరాయి పడితేనే గాయం అయిపోయినట్టు. ఏమో ఎవడు చేశాడో. నా సంతాపం, నా సంతాపం కదా, నాకు
ఏమో సార్, మాకు మీకు రోగం వచ్చిందో లేదో మాకు తెలియదు కదా సార్, మీరు నాటకం ఆడుతున్నారేమో మాకేం తెలుసు సార్. అయినా కానీ మేము సంతాపం ప్రకటిస్తున్నాం సార్. సారీ సార్, సంతాపం అంటారు ఏమంటారు నాకు తెలియదు సార్, అది ప్రకటిస్తున్నాం సార్.
బాధ కలుగుతుంది. నన్ను అడిగారు ఈ రోజున, స్టేట్మెంట్ ఇమ్మని చెప్పారు మా పార్టీ వక్తలందరూ. సార్ జగన్ గారికి ఇలా దెబ్బ తగిలింది అంటే నన్ను ఏం చేయమంటారన్న. ఆయనకి కొంచెం మీరు త్వరగా కోలుకోవాలని ఇవ్వంటే ఏమో అది నిజమో అబద్ధమో నాకేం తెలుసు.
సార్ మీరు చెప్పింది నిజమే సార్. ఈ రోజు వైసీపీ కార్యకర్తలు కూడా నిన్న జగన్ గారిని అడిగారు సార్, పాపం పవన్ కళ్యాణ్ గారికి రోగం వచ్చింది, హాస్పిటల్లో తొంగున్నారని చెప్పారు సార్. ఆయనకు మరి ఏదైనా స్టేట్మెంట్ ఇవ్వండి సార్ ఫేవర్ గా అంటే, నాకేం తెలుసు అసలు రోగం వచ్చిందో లేదో నాకు తెలియదు కదా, అసలు రోగమో దొంగనాటకం ఆడుతున్నాడో తెలియదు కదా అని ఆయన అన్నారు సార్. మీరు కూడా ఆయనలాగే అన్నారు సార్, ఆయన కూడా మీలాగే అన్నారు సార్.
అతనే ఇలా టప్పును కొట్టేసుకున్నాడేమో ఎవరికి తెలుసు.
నేనేం పాపం చేశాను నాకే.
పవన్ కళ్యాణ్ సార్ మీరు అన్నట్టుగానే ఆయనే కొట్టేసుకున్నారేమో ఏం తెలుసు అన్నారు కదా సార్. అలాగే జగన్ గారు కూడా అన్నారు సార్, మీకు అసలు రోగమే రాలేదని, తాగేస్తుంటే మీకు ఆ నిషాలో ఉన్నారని చెప్పి మీకు రోగమే లేదని కూడా ఆయన కూడా మీలాగే అన్నారు సార్.
దండలు ఉన్నాయంట, ఆ దండల్లో వాళ్ళే రాయిపెట్టి కొట్టుకున్నాడేమో లేదు నిజంగా అని ఒకసారి నాన్న పులి కథలాగా ఒకసారి చెప్తే బాగుంటుంది. ప్రతిసారి ఎలక్షన్ రాగానే జరిగితే నిజంగా పులి వచ్చిన నాన్న పులి కథలాగా అది అబద్ధం అనుకుంటాం.
పవన్ సార్ ఇప్పుడు కరెక్ట్ గా చెప్పారు సార్. నాన్న పులి వచ్చే కథలాగే మీకు రోజు రోగం వచ్చేస్తుంది, రోజు రోగం వచ్చేస్తుంది అంటే ఒక రోజు నమ్ముతారు, రెండు రోజులు నమ్ముతారు, రోజు రోగం వచ్చేస్తే నాన్న పులి వచ్చే కథలు నాన్న ఎలా నమ్మడా అలాగే కూడా ప్రజలు కూడా నమ్మరు. మీకు మాత్రం రోగం వచ్చేస్తుంది అంటే ఎవరు నమ్ముతారు సార్?
ఈ సెంటిమెంట్ డ్రామాలు దయచేసి ఆపండి, ఈ నాటకాలు భరించలేకపోతున్నాం.
అబ్బబ్బబ్బబ్బా ఎంత చక్కగా చెప్పారు సార్. మేము కూడా అదే చెప్తున్నాం సార్, ఈ డ్రామాలు ఆపండి సార్, ఈ దొంగ జ్వరాల గురించి ఆపండి, స్పాండిలైటిస్ గురించి ఆపండి, ఈ దొంగ డ్రామాలు ఇంకా మేము భరించలేం సార్, దయచేసి ప్లీజ్ ఆపేయండి సార్.
కాదు నేను ముఖ్యమంత్రి కొడుకుని కాదు కదా, ముఖ్యమంత్రిని కాదు కదా, మన కథలు ఎవరికి తెలియవు.
సార్ మీ కథలన్నీ నాకు తెలుసు సార్. అనవసరంగా చంద్రబాబు గారి పుత్రరత్నము లోకేష్ గారి గురించి ఎందుకు సార్, ఇప్పుడు మీ గురించి మాకు అన్ని విషయాలు బాగా తెలుసు సార్.
పాపం జగన్ గారికి ఎంత రాగానే అయ్యయ్యో ఎంత బాగా జరిగిపోయిందండి, అయ్యయ్యో పాపం.
పవన్ కళ్యాణ్ గారు మీరన్నట్టే అయ్యయ్యో మీకెంత జ్వరం వచ్చేస్తుంది, ఎప్పుడంటే అప్పుడు వచ్చేస్తుంది, తెల్లారుజామున వచ్చేస్తుంది, 2 రోజులకోసారి వచ్చేస్తుంది, 3 రోజులకోసారి వచ్చేస్తుంది, పుణ్యక్షేత్రాలకు వెళ్తే వచ్చేస్తుంది, నీళ్ళల్లో మునిగితే వచ్చేస్తుంది, గంజి వేసుకుంటే వచ్చేస్తుంది, తలపాగా చుట్టేస్తే వచ్చేస్తుంది, నిలువు బొట్టు పెట్టేస్తే వచ్చేస్తుంది, గుడ్డలిప్పుకు తిరుగుతుంటే వచ్చేస్తుంది. మీకు ఎంత జ్వరం వచ్చేస్తుంది సార్? ఎప్పుడు జ్వరమే కాదు సార్, మీకు జ్వరం లేనిది ఎప్పుడు సార్? సినిమా షూటింగ్ లో జ్వరం వచ్చేస్తుంది, డబ్బింగ్ చెప్పేటప్పుడు జ్వరం వచ్చేస్తుంది, లెట్రిన్కి వెళ్ళినప్పుడు జ్వరం వచ్చేస్తుంది, అన్నం తినేటప్పుడు జ్వరం వచ్చేస్తుంది, క్యాబినెట్ మీటింగ్ ఉంటే మాత్రం ముందే జ్వరం వచ్చేస్తుంది, ఇంకా సరే విజయవాడ వరదలు వస్తే జ్వరం వచ్చేస్తుంది. మీకు ఎప్పుడు జ్వరమే కదా సార్, ఈ జ్వరం ఎప్పుడు తగ్గుతాడు అని చెప్పి మేము ఆ భగవంతుని రోజు ప్రార్థిస్తున్నాం సార్. ఈ జ్వరం ఎప్పటికి తగ్గుతుందో కొంచెం చెప్పండి సార్ మాకు.
రేపు వీళ్ళు మీ వాడే చేశాడేమో. 2019లో మీ కూర్చోబెట్టి కోడి కత్తి కోసం జగన్ గారు సీఎం అవ్వాలని డ్రామా ఆడటానికి నేనే పొడిచానని ఆ అబ్బాయి చెప్పాడు.
మేము అదే అంటున్నాం సార్, మీకు జ్వరం రావాలని ఏదైనా వైరస్ ఇంజెక్షన్ లో ఎక్కించుకొని అదే పనిగా మీరు ఇంజెక్ట్ చేసుకుని జ్వరం తెప్పించుకుంటున్నారేమో. మాకేమి తెలుసు సార్, మీకు ఒక రోజా రెండు రోజుల నిత్యము జ్వర బాధితులై ఎంత బాధపడుతుంటే మా హృదయము ద్రవించిపోతుంది సార్. మీకు ఎప్పుడు జ్వరం తగ్గుతుందో అని చెప్పి నాకు కన్నీళ్లు వచ్చేస్తున్నాయి సార్.
వీళ్ళ కథలు మనం ఎలా నమ్ముతాం?
pawan kalyan గారు, మీ కథలు కూడా మేము ఎన్ని రోజులు నమ్ముతాం సార్? ఇక నమ్మలేం సార్, మీ డ్రామాలు ఇంకా ఆపేయండి సార్.
ఇంత దారుణంగా ఉంటే మనందరం కూర్చొని చేతులు ముడుచు కూర్చున్నాం. మనందరం మనకి పౌరుషం చచ్చిపోయింది, మనందరికి చచ్చిపోయింది. ఎందుకు నేను వ్యతిరేక ఓటును చీలొద్దు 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 ఎందుకంటానంటే?
వ్యతిరేక ఓటు ఎందుకు చేయొద్దంటారా నేను చెప్పనా? చక్కగా సీఎం పదవి పొందడానికి, చక్కగా అనుభవించడానికి బాగా రెచ్చిపోయావు, ఓట్లు దండుకున్నావు. ఇదండి విషయం. అందరికీ నమస్కారము, బాయ్.
అయిపోయి.